హాయ్. దాదా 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 దాదా.
ఏమిటండి పట్టపగలే తలుపు మూస్తున్నారు?
రాత్రిపూట తలుపులు మూసే అవకాశం నువ్వు ఇవ్వటం లేదుగా.
ఆ రోజు మీ తొందరపాటు వల్ల ఎప్పుడు మీరు నా దగ్గరకు వచ్చినా ఏదో చెప్పలేని భయం వేస్తోంది. గుండె దడగా ఉంటుందండి.
I'm sorry, ఆ రోజు పశువులా ప్రవర్తించాను. Really I'm very sorry.
Sorry చెప్పాల్సింది నేను. భర్తగా మీరు చెప్పింది కాదనే హక్కు నాకు లేదు. కానీ నా ఆరోగ్యం చక్కబడేదాకా మీకు దూరంగా ఉండే అవకాశం ఇమ్మని ప్రార్థిస్తున్నాను. ఈ విషయం అక్కయ్యలకి చెప్పలేక ఎన్నో అబద్ధాలాడి వాళ్ళని నమ్మించానండి.
నాకు గొప్ప శిక్షే వేశావు.
బాధపడుతున్నారా?
<laughs> బాధే మరి, భార్య దగ్గరికి రాకపోతే భర్తకు విరహ బాధే.
కోడల కోడల
నోరు మీరా, పోకిరి వాళ్ళగా ఏలపాటలు నువ్వు
పాడితే ఏమైందమ్మా?
నీ గొంతుకి ఏమైనా జంతువులు ఇంట్లోకి వస్తాయని అత్తయ్య గారి భయం.
నా పాటంత చండాలంగా ఉందా?
ఇదేమిటి మట్టి బిడ్డలు దాస్తున్నావేనమ్మక్క?
కడుపు వస్తే మట్టి బిడ్డలు తినాలనిపిస్తుందిగా. ఒక్కటొక్కటి ఏరుకొని ఒక వంద ఉండలు చేసుకొని డబ్బాలో దాచుకుంటుంది. రేపు కడుపు వస్తే అప్పుడు తింటుంది.
గాలిగున్నా.
ఆ ఆ తినే గీతేం కనపడటం లేదు.
ఆ
పెళ్ళై మూడేళ్లైనా పిల్లలు పుట్టకపోవడం ఆశ్చర్యంగానే ఉందక్క.
ఇందులో ఆశ్చర్యపడ్డానికి ఏమీ లేదు మరదలా. ఎంత చెట్టుకు అంత గాలి. తొందరలోనే పుడతారు. ఇల్లంతా గంతులు వేస్తూ తిరుగుతుంటారు.
చచా, నేను ఆ ఉద్దేశంతో అనలేదండి. మా వదినికి పిల్లలు పుట్టకపోతే మన పక్కూర్లో ఉన్న సత్యమ్మ తల్లి గుళ్ళో ఉట్టికట్టింది. అంతే, నెల తిరగకుండానే నెల తప్పింది.
అవునమ్మా, సత్యమ్మ తల్లి సత్యం ఉన్న దేవతే.
అక్క కూడా అక్కడే ఉట్టికట్టొస్తే బావుంటుందని నా ఉద్దేశం అత్తయ్య గారు.
అయ్యో, నాకు ఈ ఆలోచనే తట్టలేదు. మీరు నలుగురు వెళ్ళి కట్టండమ్మా. మీలో ఎవరు కడుపు పండినా మన ఇంట్లో వారసుడు పుడతాడు.
వారసుడు అంటున్నావేమిటమ్మా?
పెదబాబు, వీళ్ళు నలుగురు సత్యమ్మ తల్లి గుళ్ళో ఉట్టి కట్టడానికి వెళ్ళాలి. బండి ఏర్పాటు చేయి.
అలాగే.
వీళ్ళు నలుగురు వెళ్ళి ఉట్లు కట్టడం కంటే మేం నలుగురు వెళ్ళి ఉట్లు కడితే వెరైటీగా ఉంటుందేమో. అబ్బా, అవమాన భారంతో నిష్క్రమిస్తున్నానమ్మా.
ఆడాళ్ళ మధ్యలో నువ్వెందుకు వెళ్ళు.
పదండ్రా.
వెళ్ళి సత్యమ్మ తల్లిని తలుచుకుని ఉట్టి కట్టరండమ్మా.
అలాగే అత్తయ్య.
ఏమ్మా, నువ్వు అన్నపూర్ణ కోడలివా?
అవును.
ఉట్టి కట్టావా?
ఆ
ముక్కోటి దేవతలకు మొక్కినా, ఊర్లో ఉన్న చెట్లన్నిటికీ ఉట్లు కట్టినా మీ ఇంట్లో ఉయ్యాల ఊగదు.
ఎందువల్ల?
నాగదోషం ఉంటే నలుసైనా పుట్టదు.
నాగదోషమా?
అవును, మీ ఇంటికి నాగదోషం ఉంది. పిల్లలతో ఉన్న పాము పుట్టను తవ్వించి మీరుంటున్న ఇంటికి కొత్త కొత్త గదులు కట్టించారు మీ బావగారు. అది నాగభూమి. ఆ ఇంట్లో ఎన్నాళ్ళు కాపురం చేసినా నీ కడుపున ఒక్క కాయ కూడా కాయదు.
చాలే, పెద్ద తెలుసున్నట్టు చెప్తున్నావు. పడగొట్టింది పాముల పుట్ట కాదు, చీమల పుట్ట.
పాముల పుట్టే.
రమా,
రా రా, పూజ చేసి వచ్చావుగా, ఇక మనకు తిరుగులేదు. ఏడాది తిరిగేసరికల్లా మన ఇంట్లో.
చాలు చాలండి, నాగదోషం ఉన్న ఇంట్లో కాదు కదా, పచ్చటి మొక్క కూడా మొలవదు.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
అవునండి, రమక్కక బిడ్డలు పుట్టలేదు, మీరెంత చదివినా ఉద్యోగం రాలేదు. అచ్చిరాని ఈ కొంపలో ఉంటే అణగారిపోతామండి. పట్నం వెళ్ళి కొద్ది రోజులుందామండి, మన గీత మారొచ్చు.
ఏమిటి వేరే కాపురమా?
టెంపరీగా అంతే. ఊళ్ళోనే ఉన్న మా పుట్టింటికి వెళ్దాం. పిల్ల పాప కలిగాక కావాలంటే తిరిగి వచ్చేద్దాం.
నోర్మయ్, అన్నయ్య వింటే బాధపడతాడు. నాలుగు గదులు ఇంటిని పది గదులు చేశాడు, ఐదు ఎకరాలను యాభై ఎకరాలు చేశాడు. దోషం అనేది ఉంటే అలా జరుగుతుందా?
అది కాదండి.
ఇంకేం చెప్పొద్దు. కావాలంటే పట్నం వెళ్ళి నువ్వే కాపురం పెట్టు. ఎప్పుడైనా మొగుడు మీద సరదా పడితే వచ్చి వెళ్తూ ఉండు, బేసిక్గా ఉంటుంది. ఏంటి అటు తిరిగిపోయా?
నాకేం ఇప్పుడు మొగుడు మీద సరదా పుట్టడం లేదు. చేతియండి. మీరు నా మాట విన్నప్పుడు నేను మీ మాట విన్ను.
రమా, రమా.
విషబీజాలు మొలకెత్తడానికి నా తమ్ముళ్ళ మట్టి బుర్రలు కావు. పొద్దుపోయింది, వెళ్ళి విశ్రాంతి తీసుకో.
ఎంత సారవంతమైన భూమైనా బీజం వేసాక మొలకెత్తడానికి కొంచెం టైం పడుతుంది బావగారు.
శుక్రవారం లక్ష్మి దొరికింది. పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి, ఏమైనా తీసుకోవాలి.
సత్యాను, ఎస్ఐ గారు ఇటు వస్తున్నారేంటి?
అడుగు వస్తున్నాడు ఉల్లిపాయగాడు. ఇవాళ వాడి దురద నా సరదా రెండు తినాలి. దా దా ఉల్లిపాయ, ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా. ఆ రోజు ఏమని తిట్టావరా సావుకారు, పైగా ఏమి ఎరగనట్టు ఈ ఇస్తావా?
అయ్య బాబు, నేను తిట్టడం ఏంటి బాబు, నన్ను వదిలిపెట్టండి, నేను హీరోయినేనండి. ఆ రోజు కూడా నన్ను ఎట్టే సావుకారు అనుకుని సితక బాదారు. ఆ డబ్బులు ఇంకా మానలేదు. లాఠీ దించండి బాబు.
నువ్వు ఏరయ్యవైతే నీకు ఈ సిల్క్ చొక్కా ఎందుకురా?
బుద్ధి కట్టి తినేసుకున్నాను.
అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే పంబ రేగిపోయేది. పో.
ఏమంటే కనపడప్పుడే లేడ కొట్టడం బాగులేదండి.
ఈ ఎస్ఐ సన్యాసరావుతోనా? ఆ వచ్చేవాడు తప్పకుండా షావుకారి. ఇవాళ ఈ లాఠీ అయినా ఎరగాలి, వాడి నడ్డైనా ఎరగాలి, అంతే.
దండలేండి ఎస్ఐ బాబు గారు.
దండాలకి దండలకి లుంగేవాడిని గాను, డబ్బుకి దస్కానికి లుంగేవాడిని గాను, ఇవాళ కాదో చేయో విరగడం ఖాయం. ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంచెం.
నేను మిమ్మల్ని తిట్టడం ఏంటండి? ఇట్టనే ఆ రోజు నన్ను సితకబాదారు, మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని?
అంటే నువ్వు ఏరైనంటావు?
అవునండి.
నన్ను నమ్మమంటావు? ఎస్ఐ సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య. మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెర్రి పినుగు అనుకున్నావా? రే, పోలీసోటితో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావు, కంది పొడి అవుతావు, కాఫీ పొడి అయిపోతావు, పెసర పొడి అయిపోతావు, పెసర పొడి పొడి పొడి. నువ్వు ఏరయ్యవా?
అవునండి.
మరి వాడు సావుకారా?
సావుకారు.
అసలు మీరిద్దరు ఒకే రకంగా ఎందుకున్నారా? నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? నన్ను నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? అసలు వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఎందుకున్నారబ్బా? వీళ్ళ జన్మ రహస్యం ఏమైంటుంది? స్పీ
బాలా
తాత గుంతలా ఉంది.
బాలా బా మా బాలెక్కడమ్మా?
అత్తయ్య బాలక ఇప్పుడే గుడికి వెళ్లారు.
ఇప్పుడే వెళ్ళారా? మన తోటలో కాసిన అరటిగల ఇద్దామని తెచ్చాను.
మన తోట ఇంకా కాపుకు రాలేదే.
అది కాదమ్మా, ఈ మధ్య నేను మా బాలమ్మ పేర ఒక ఎకరం అరటి తోట కొన్నాను. అందులో కాసిన మొదటి గలిది. అక్కడ పెడతాను, మళ్ళీ వస్తా బాబు.
అలాగేనండి. తమ్ముడు, రెండు పూటలా తిండి కోసం ఎత్తుకునే ఆ ముసలాడికి ఒక ఎకరం అరటి తోట కొనుక్కునే డబ్బు ఎలా వచ్చిందంటావు?
ముసలాయన దగ్గర డబ్బు లేకపోతే డబ్బున్న వాళ్ళు ఎవరైనా రహస్యంగా సాయం చేసి ఉండొచ్చుగా.
రహస్యంగా ఎవరు చేస్తారు?
ఆ పొలం కొంటే ఎవరికి లాభమో వాళ్ళు చేస్తారు.
అంటే నీ ఉద్దేశం అన్నయ్య తాతకి డబ్బిచ్చుంటాడా?
ఇస్తే ఇచ్చుండొచ్చు. ఆయన భార్య గురించి ఆయన జాగ్రత్త పడితే తప్పే ఉంది. అంతా మీలాగే ఉంటారా?
మొత్తం కుటుంబ క్షేమం కోసం ఆలోచించే అన్నయ్య తన భార్య క్షేమం కోసం పొలం కొన్నాడంటే నేను నమ్మను.
గోడ కొట్టిన సున్నంలా కనపడుతుంటే నమ్మకపోతే ఏమనుకోవాలి?
మన కర్మ అనుకోవాలి.
అసలు ఈ చర్చ ఎందుకు? అన్నయ్యనే అడిగితే పోలా?
వద్దండి, తను చేసిన పని మీదాకా వచ్చింది మీరు అనుమానిస్తున్నారని మీ అన్నయ్య గారికి తెలిస్తే బాధపడతారు. అడగద్దు.
విద్య చెప్పింది కరెక్ట్, ఎవ్వరూ తొందరపడకండి. నువ్వు వాడు.
బాలా.
ఏంటత్తయ్య?
ఇది రామం వాళ్ళ అమ్మ నెక్లెస్. రామం భార్యకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే దాచిపెట్టాను. పెట్టుకోమ్మా.
మీ చేత్తో మీరే పెట్టండి అత్తయ్య.
అక్క, ఇలా రండి.
ఏమిటి?
బాగుంది, మీ అత్తగారికి దండం పెట్టుకుంది కాని పదమ్మా.
చూసారా చూసారా, మనం ఎంత చేసినా ఆవిడికా కోడలన్నా కొడుకన్నా ప్రాణం.
ఆ మన బంగారం మంచిది కాకపోయిన తర్వాత కంసాలు అనాల్సిన పనే ఉంది. తప్పు మన మగాళ్ళది.
ఏమిటి చూస్తున్నారు?
మీ చేతకనితనాన్ని.
ఆహా.
మీరు నోరు విప్పకుండా ఊరుకుంటే ఈ ఇంట్లో ఏవైనా జరుగుతుంది.
నాన్న, నీకు కన్నవాడి కన్నా ఆ కానివాడే ఎక్కువయ్యాడా? నిన్ను నన్ను పది మందిలో అవమానించిన కుటుంబానికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తావా? నో, ఇప్పుడే వెళ్ళి వాళ్ళ అంతు చూస్తాను.
నీ చెల్లె అని ఇష్టపడి పెళ్లి చేసుకుందాయా?
అయితే ఇద్దరిని ఇప్పుడే కాల్చి పారేస్తాను.
ఆ పని నేను చేయలేకే. అసలు నీకున్నదే పిసరంత మెదడు. పిచ్చి కోపం వచ్చిందనుకో మోకాళ్ళ దాకా వెళ్ళిపోద్ది, ఆపుకోలేనంత కోపం వచ్చిందనుకో అరికాళ్ళ దాకా కూడా పాకిపోద్ది. అందుకే జైలుకి వెళ్ళావు. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఆవేశపడబాక. ఆ రోజు ఆడ పాడు పని చేసిన తర్వాత మీ చెల్లెలు ఆత్మహత్య చేసుకోబోయింది. అయ్యో అమ్మాయి, అగు అగో,
వదలు నాన్న, వదలు. నన్ను చావనే నాన్న.
సంతోషించాలి. ఇప్పటికే జరిగిన అవమానంతో నా గుండె కుతకుతలాడిపోతుంటే ఇప్పుడు నువ్వు చచ్చి నా కడుపులో చిచ్చు పెడతావంటే, నువ్వు చచ్చావంటే ఆ రామంగాడు అనుకున్నది సాధించినట్లే. అలా జరగడానికి వీల్లేదు అమ్మాయి. ఏది ఏమైపోయినా సరే వాళ్ళు సర్వనాశనం కావాలి. అది నీ చేతుల్లోనే ఉంది.
చెప్పు నాన్న, నువ్వేం చేయమన్నా చేస్తాను.
అది అది పౌరుషం అంటే అలా ఉండాలి. నీ బతుకు ఎలాగో ఆ రాజుగాడి చేతిలో ముక్కలైపోయింది కాబట్టి నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకో. ఆ పచ్చని సంసారంలో చిచ్చు పెట్టు, వాళ్ళ బతుకుల్ని బజారు పాలు చేయి. అది.